నేను చెబుతున్నా, ఒక దేవుని బిడ్డగా నువ్వు తక్కువ చదువు చదవడానికి వీల్లేదు. నీ క్లాసులో నిద్రమోహంది అనిపించుకోవడానికి వీల్లేదు. చవట దద్దమ్మ అనిపించుకోవడానికి వీల్లేదు తమ్ముడా. నువ్వు దేవుని తెలుసుకో, బాగా తెలుసుకో, దేవుని కలుసుకో, దేవునికి దగ్గరవు. ఆ గ్రాస్పింగ్ పవర్ దేవుడే ఇస్తాడు నీకు. గ్రహణ శక్తి, విషయాలను గ్రహించుకునే శక్తి, ఆ జ్ఞానం నా దేవుడే ఇస్తాడు నీకు. ఖచ్చితంగా సాధిస్తావు. భయపడొద్దు, కృంగిపోవద్దు. ఆ, వంద సార్లు ప్రయత్నం చేశాడు, వెయ్యి సార్లు ప్రయత్నం చేశాడు, వెయ్యి ఒకసారి ఫలించింది. అటెంప్ట్ చేస్తానే ఉన్నాడు, సాధించిన దాకా వదిలిపెట్టలా. థామస్ ఆల్వా ఎడిసన్ బల్బుని విష- బల్బు విషయంలో. కాబట్టి నువ్వు గ్రహింపు కలిగి నేను చెప్పే మాట తీసుకొని దేవుణ్ణి ఎరిగి ఉంటే ఎవ్వరికి అందని జ్ఞానాన్ని నా దేవుడే నీకు ఇస్తాడు. మైండ్ పోయిద్ది.